హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు instant face glow ఇచ్చేటటువంటి ఫేషియల్ ప్యాక్ని ఈజీగా ఉండి తయారు చేసుకునే విధానాన్ని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నట్టుగా మీరు ఒక ఆలుగడ్డను తీసుకోండి. ఆలుగడ్డను తీసుకొని పైపొట్టు తీసేసి ఈ విధంగా కొబ్బరి తురుము ఏదైతే ఉంటుందో దాని ద్వారా కాస్తంత తురుమండి. ఈ తురిమినటువంటి దీన్ని ఇంకో గిన్నెలోకి ఆ యొక్క రసాన్ని బాగా పిండండి. పిండిన తర్వాత మీరు ఒక టమాటాను కూడా తీసుకోండి. దాన్ని కూడా ఒక హాఫ్ టమాటాను తీసుకుంటే సరిపోతుంది. అందులోని రసాన్ని కూడా ఈ ఆలుగడ్డ రసంలో పిండేసేయండి. ఈ రెండు కూడా పిండిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది శనగపిండి. ఈ శనగపిండిని ఒక వన్ టీ స్పూన్ వరకు అందులో వేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేశాక దీన్ని ఫేస్ పైన అప్లై చేయండి. అప్లై చేసి ఒక టూ మినిట్స్ బాగా మసాజ్ కూడా చేయండి. చేసి ఒక టెన్ మినిట్స్ వరకు విడిచిపెట్టండి. టెన్ మినిట్స్ తర్వాత దీన్ని కడిగేసుకోండి. మీ యొక్క ఫేస్ని కడిగేసుకున్నారంటే ఈ యొక్క చిట్కా అనేది ఇన్స్టెంట్ గ్లో అనేది రావడానికి అద్భుతంగా పనిచేస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.